క్రమంగా ఆవిడ్ని ఓదార్చాడు. అలా రోజులు గడుస్తున్నాయి. గడుస్తున్న రోజులలో ఒకనాడు మళ్ళీ మార్కండేయులు వారు దయచేశారు. ఆ మహర్షికి యథోచితంగా సత్కారాలు జరిపి అతిథి మర్యాదలు పూర్తి అయిన తరువాయి, మహర్షి, కలియుగం కలియుగం అంటూ ఉంటారు, ఈ కలికాలపు లక్షణాలు ఏమిటి, కొంచెం మీరు చూసిన కలియుగాలలోని విశేషాలు చెప్పండి అనగా, ధర్మనందన, ద్వాపరయుగం చివరికి వస్తోంది. ఈ యుగాంతం నాటికే మానవులు మిథ్యావాదులవుతారు. కలియుగం ప్రవేశిస్తుంది. వర్ణధర్మాలు నశిస్తాయి. విప్రులు వేదాధ్యయనము యజ్ఞ అనుష్ఠానము విడిచిపెడతారు. సర్వ ఆహారాలు పానీయాలు స్వీకరిస్తూ ఉంటారు. కపట చిత్తులు అధికారులవుతారు. అందరూ అల్పాయుష్కులే, అసత్యవాదులే. జ్ఞానం ఏమాత్రమూ లేనివారు బ్రహ్మోపదేశం చేయడానికి వీధులలో తిరుగుతూ ఉంటారు. సుగంధ ద్రవ్యాలలో వాసన ఉండదు. మానవులందరూ మరుగుజ్జులవుతారు. నేల వేప చెట్టుకు నిచ్చెన వేసి ఎక్కేటంత మాత్రమే పెరుగుతారు. ఆహార పదార్థాలలో రుచి ఉండదు. కామవాంఛ విపరీతంగా ప్రబలుతుంది. వయస్సులో ఉన్న యువకులే గడ్డాలు, గోళ్ళు, వెంట్రుకలు పెంచుకుని నడివీధుల్లో తిరుగుతూ ఉంటారు. మద్యపానం ఒక విలాసం అవుతుంది. నాస్తికులు, పరాన్నభుక్కులు విరివిగా తిరుగుతూ ఉంటారు. ధర్మనందన, ఏడెనిమిదేళ్ల కన్యలే గర్భవతులవుతారు. యవ్వనం రాకుండానే పురుషుల స్త్రీల జుట్టు తెల్లబడుతూ ఉంటుంది. కట్టుకున్న భర్తను కాదని సేవకులతో బాహాటంగా తిరుగుతూ ఉంటారు స్త్రీలు. యవ్వనంలో వార్ధక్య లక్షణాలు వస్తాయి. వృద్ధులలో కామవాంఛ ప్రబలుతుంది. ఇంకా అందరూ పాపాచార పరాయణులైపోతారు. మూఢులు, కామసేవన పరులు, వర్ణ సంకరులు, మత్స్యమాంసాలు తిననివారు కనిపించరు. చోరులు, నాస్తికులు బాహాటంగా ఉపన్యాసాలిస్తూ రోడ్ల మీద కనిపిస్తారు. హత్యలు, దోపిడీలు, ఎక్కడ చూసినా అత్యాచారాలు, అన్యాయాలు, అక్రమాలు సాగుతూ ఉంటాయి. వేళా పాడా లేకుండా పాలు పిండుతూ ఉండడం వల్ల గోసంపద క్షీణించిపోతుంది నాయన. జనపనారతో తయారైన వస్త్రాలు ధరించాలనే కుతూహలం పెరుగుతూ ఉంటుంది. మూర్ఖులు సర్వజ్ఞులుగా పెరిగి ప్రభువులవుతారు. ప్రభువులు ప్రజల నుండి పన్నులు వసూలు చేయడమే కాని వారి రక్షణ బాధ్యత ఏమీ వహించరు. కన్యాదానాలుండవు. వయసు వచ్చిన ఆమె ఇద్దరు ముగ్గురితో కలిసి హాయిగా తిరుగుతూ ఉంటుంది. సోదరుల మధ్య సంపదల కోసం, డబ్బు కోసం హత్యలు సాగుతూ ఉంటాయి. సాధువుల వేషాలతో ధనాన్ని సంపాదించేవారు పెరుగుతారు. తండ్రిని కొడుకు గౌరవించడు, భర్తను భార్య మన్నించదు. పదహారేళ్లే పూర్ణాయుర్దాయమైపోతుంది. అన్న విక్రయం, వేద విక్రయం పెరిగిపోతాయి. ఎముకలతో తయారు చేసిన విగ్రహాలు గోడలకు అలంకరించి ఆనందిస్తూ ఉంటారు. పువ్వులోంచి పువ్వు పుడుతుంది, పండులోంచి పండు పుడుతుంది.
అమావాస్యతో నిమిత్తం లేకుండా గ్రహణం వస్తుంది. నక్షత్రాలు కాంతిహీనాలవుతాయి. పశు పక్షి సంతతులు నిరంతరం రోదిస్తూ ఉంటాయి. ప్రజలు పల్లె సీమలు విడిచి పట్నాలకు ఎగబడతారు. ప్రపంచం అస్తవ్యస్త స్థితిలో పడుతుంది. అప్పుడు రవి గురుచంద్రులు ఏకకాలంలో కర్కాటకంలో పుష్యమీ నక్షత్రంలో ప్రవేశిస్తారు. కృతయుగం ప్రవేశిస్తుంది. సకాలంలో వానలు పడతాయి. నక్షత్రాలు తేజస్వంతాలవుతాయి. ప్రజలు జరా రోగ భీతి లేకుండా ఉంటారు. అన్నదానాలు, దేవపూజలు, సత్కర్మాచరణలు, ప్రపంచం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండే రోజు కృతయుగంలో కాని రాదు. ఇష్టం లేని వారితో సఖ్యంగా ఉండవలసి రావడం, ప్రియజనానికి దూరంగా వెళ్ళడం కంటే దుఃఖహేతువు లేదు నాయనా. దుర్జనులకు దూరంగా ఉండు. పరుల ముందు చెయ్యి జాపకు. మిట్ట మధ్యాహ్న వేళ శాకాహారం తీసుకుంటూ ఆత్మస్తుతి చేసుకోకుండా పరనింద చెయ్యకుండా ఎవడు జీవించగలుగుతాడో వాడు ఈ లోకంలో ఉత్తముడవుతాడు. వాడికి ఉత్తమగతులు ప్రాప్తిస్తాయి ధర్మనందన అని మార్కండేయ మహర్షి ఎన్నెన్నో యుగాల ధర్మాలను, అక్కడి లక్షణాలను, ఇతర ధర్మాలను బోధించి ఆయన విశ్రాంతి తీసుకున్నారు. కాలం సాగుతోంది. అరణ్యంలో ఉన్న పాండవులను చూడడానికి వాసుదేవుడు సత్యభామా సమేతుడై అరణ్యానికి వచ్చాడు. వారికి తగిన సత్కారాలు పూర్తి అయ్యాయి. ఒకనాడు సత్యభామ ద్రౌపదీదేవి ఏకాంతంలో ఉండగా సత్యభామ, వదినా, లోకపాలకులతో సమానులైన నీ భర్తలు ఎప్పుడూ ప్రసన్నవదనాలతో కనిపిస్తారు. పల్లెత్తి ఒక మాట మాట్లాడరు నిన్ను. ఏ వ్రతం చేస్తే, ఏ మందు పెడితే భర్త ఇంత అనుకూలంగా ఉంటాడో నాకు కొంచెం చెప్పవమ్మా అనగా ద్రౌపదీదేవి చిరునవ్వు నవ్వి, భామామణి, నువ్వు చెప్పిన వ్రతాలు మందులు నాకు తెలియవు. అవన్నీ శీలం లేని స్త్రీలు చేసేటువంటి పనులు. భర్తను వశపరుచుకుందుకు మందులు మంత్రాలు ప్రయోగిస్తున్న విషయం తెలిసిందో త్రాచుపాము ఉన్న ఇంటిని చూసినట్లే భర్త నిన్ను చూస్తాడు. వారి మనస్సు అశాంతితో నిండుతుంది. ఇక ఈ మందులు తినిపించడం వల్ల భయంకరమైన రోగాలు వస్తాయి. కొందరికి ఉన్మాదం వస్తుంది. కొందరు మందు తింటూనే మరణిస్తారు. నడి వయస్సులో ఉన్న భర్తకి వార్ధక్యం వస్తుంది, మూగతనం వస్తుంది, చెవుడు వస్తుంది. అందువల్ల మందులు పెట్టి భర్త మనస్సు మారుద్దామని ప్రయత్నించకు. ఇక నేను చేసినటువంటివి ఏమిటో జాగ్రత్తగా విను. ఎక్కడ పడితే అక్కడ నిలబడి ఎవరు కనిపిస్తే వారితో మాట్లాడుతూ ఉండకు. సిగ్గులేని దానిలా చరిస్తూ ఉండకు. మనకు పరిచయం లేని వారి వైపు చూడకు. నిరంతరము భర్త యొక్క మనస్సును గ్రహించి దానికి అనుగుణంగా ప్రవర్తించగలిగినట్లయితే ఆయన నిన్ను నెత్తి మీద పెట్టుకు చూస్తాడు.
ఏ పని మీద నువ్వు ఉన్నా భర్త వీధిలోంచి ఇంటికి రాగానే చేతిలో ఉన్న పనిని విడిచిపెట్టి నవ్వుతూ స్వాగతం పలుకు. పాద ప్రక్షాళనానికి నీరిచ్చి స్వాదుజలాలు అందించి వారిని సేవిస్తూ ఉండాలి. మన ఇంట్లో ఎవరికి ఏది రుచో తెలుసుకుని మనం స్వయంగా వండి వడ్డించాలి. వడ్డించేటప్పుడు చిరాకు విసుగు ఉండకూడదు. చిరునవ్వుతో పెడుతూ ఉండాలి ఆహారం. పరిహాసాల సమయంలో తప్ప వెకిలి నవ్వులు నవ్వకు. ఒంటరిగా తిరక్కు. అసంతృప్తి అనేదాన్ని దగ్గరికి రానివ్వకు. కోపం మన దగ్గరకే రాకూడదు. భర్త తోడు లేకుండా పరగృహంలో కాలు పెట్టకు. వారు దేశాంతరం వెడితే అలంకారాలతో తిరగకు. అలంకార శూన్యంగా అపరిశుభ్ర వస్త్రాలతో జుట్టు విరబోసుకుని భర్త ముందు నిలబడకు. ఇక నేను చేసిన పనులు, మా అత్తగారు ఈ కుటుంబ జనంలో ఎవరితో